సింధూర ఇంట్లో కనిపించకుండా వెళ్ళిపోవటంతో అక్కడ ఉన్న చంచలమ్మ, కేశవ అలాగే చంటి వాళ్ళైతే ఒకచోట ఒకలో నెతుకుతూ ఉంటారు. అలా వాళ్ళైతే సింధూర కోసం ఆరాట పడుతూ నెతుకుతూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. నా కారణంగానే సింధూర ఇంట్లో నుండి వెళ్ళిపోయిందండి. నేను అందరి ముందు సింధూరాని కొట్టడంతో సింధూర అది తట్టుకోలేకపోయింది అంటూ చంచలమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో రేణుక రౌడీతో ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటుంది, ఆ సింధూర ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, ఇదే మనకి మంచి అవకాశం, అది బయటికి వెళ్ళిపోయింది కదా, దాని ప్రాణాలు అక్కడే గాల్లో కలిసిపోవాలి, మీకు ఇదే అవకాశం అని చెప్పి రేణుక వాళ్ళకి చెబుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ చాలా బాధపడుతూ సింధూర ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి అన్ని చోట్ల కూడా నెతుకుతూ ఉంటారు. ఇక చంటి కూడా అమ్మాయి గారు అమ్మాయి గారు అంటూ మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటాడు. ఇంతలో చంచలమ్మ అలా నెతుకుతూ ఉండగా అక్కడ ఒక కాలి పట్టి దొరుకుతుంది. అది చూసి చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి ఇది కాలి పట్టీలా ఉందే, ఇది సింధూరదే లాగా ఉంది అని చెప్పి చంచలమ్మ లే తీసి చూస్తుంది. ఇక చూసేసరికి అది సింధూర కాలి పట్టియే. అది చూసి ఏమండి సింధూర కాలి పట్టి అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి చంటి వస్తాడు. ఏమైందమ్మా అని చెప్పి అంటే, ఇదిగో నాన్న సింధూర కాలి పట్టి అంటే సింధూర ఇటే వచ్చిందా, సింధూరకి ఏమైందో ఏంటో నాకు చాలా కంగారుగా ఉంది అంటూ చంచలమ్మ కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆ పట్టి చూసి చంటి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవునమ్మా, ఈ పట్టి సింధూర అమ్మాయి గారిదే, అప్పుడు నేను అమ్మాయి గారికి ఈ పట్టీలను కానుకగా ఇచ్చాను, నా చేతులతో నా చేతులతో నేనే స్వయంగా ఇచ్చానమ్మా, తనకి పెట్టాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సింధూరా ఏమైపోయావు సింధూరా అంటూ చంచలమ్మ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న చంటి ఆ పట్టీని చూసి కంగారు పడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.